బెజవాడ రాజకీయాలు ప్రారంభమయ్యాయి. మరి నిన్నటి వరకు కూడా కేశినేని నాని తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ ఈరోజు అందరికీ షాక్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడం కూడా జరిగిపోయింది. ఎలాగంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మరి వైసీపీ తీర్థం పుచ్చుకున్న నేపథ్యంలో మరి ఈరోజు ఉదయం చూసుకున్నట్టయితే విజయవాడలోని మరి ఆయన వ్యతిరేక వర్గంలో ఉన్న Buddha Venkanna విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కొడాలి నానిని ఉద్దేశించి చాలా వ్యాఖ్యలు చేశారు. జనవరి 18వ తేదీన ఎన్టీఆర్ వర్ధంతి నేపథ్యంలో మరి ఆ ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు బహిరంగ సభ నిర్వహిస్తున్న తరుణంలో తమ వద్ద 5 పిచ్చికుక్కకు సంబంధించి ఇంజక్షన్లు ఉన్నాయని, వాటిని కొనుగోలు చేయాలని, కాకపోతే నా దగ్గర డబ్బులు లేవని, మరి త్వరలో కొనుగోలు చేస్తానని చెప్పడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వస్తే కొడాలి నాని ఏ విధమైన మాటలు మాట్లాడతారో అలాంటి అన్ని విషయాల నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. కొడాలి నానిని ఉద్దేశించిన నేపథ్యంలోని విలేకరులు అడిగిన కొన్ని ప్రశ్నలకు Buddha Venkanna కనకదుర్గమ్మ ఫ్లైఓవర్కు సంబంధించి దాని సాధన కోసం దీక్ష చేసింది నేను, ఇందులో కేశినేని నానిది ఏమీ లేదు అని స్పష్టం చేయడం జరిగింది. ఈ విషయం పైన కేశినేని నాని కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీంతో కేశినేని నానిని విమర్శించడం అంటే ఇప్పటి వరకు కూడా కేశినేని నానిని ఇప్పటి వరకు సొంత పార్టీలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏమీ అనొద్దని అనేక సార్లు చెప్పినట్టు Buddha Venkanna సాయంత్రం జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. తమ మనవాళ్ల మీద ప్రమాణం చేసి కేశినేని నానిని విమర్శించొద్దని ముందు చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఆ విషయాన్ని వెల్లడించడం జరిగింది. కేశినేని భవన్, బుద్ధా భవన్ రెండు విషయానికి వస్తే విజయవాడ పార్లమెంటు వైసీపీలో కనుక గెలిస్తే తమ బుద్ధా భవన్ని ఇచ్చేస్తానని, ఒకవేళ తెలుగుదేశం పార్టీ గెలిస్తే కేశినేని భవన్ మీరు ఇచ్చేస్తారా అంటూ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కేశినేని నానిని టార్గెట్ చేస్తూ అనేకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటో ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ ఏంటో, మరి ఈరోజు ఉదయం జరిగిన ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు, అదేవిధంగా సాయంత్రం జరిగిన ప్రెస్ మీట్లో Buddha Venkanna ఏం మాట్లాడారో ఇప్పుడు మీరు చూడండి.
మాటలు సిగ్గు లేదురా నీకు? మీ ఇంట్లో వాళ్ళు కూడా నీకు చెప్పట్లేదురా? వేరే వాళ్ళని విమర్శించుకో. నీకు టికెట్ ఇచ్చిన చంద్రబాబు గారు ఏం చేశాడు? అసలు ఎంత దుర్మార్గం రా నిన్ను కొడాలి నానిగా. అసలు నీకు నీ బతుకు బస్ స్టాండ్. నీకు ఆయన ఏదో టికెట్ ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఆయన్ని పట్టుకొని రోజు అదే మాటలు రా, ఎవరిని మాట్లాడు, ఇంకొకటి మాట్లాడినట్టు చూపించండి. ప్రతిరోజు ఆయన గురించేనా? కుక్క, పిచ్చి కుక్క, ఇంత పిచ్చి కుక్కవేరా నువ్వు?
ఇక మీకు రోజులు దగ్గర పడ్డాయి, ఇక మాట్లాడకండి బాబు. మీరు బాబు గుడివాడ ప్రజలారా, మీ అందరికి దండం పెడుతున్నాను, ఈ ఇంజక్షన్లు వాడికి చేపేయండి. లేదంటే వాడు రేపు 18వ తారీఖు ఊరి మీద పడి తిరుగుతానంటాడు. వాడు కరిసేసాడు అనుకో మీకు కూడా పిచ్చెక్కిద్ది. కాబట్టి వాడికి ఇంజక్షన్లు చేయించండి ముందు. ఏమాత్రమన్నా పోతే దుర్గా గుడి ఫ్లైఓవర్, దుర్గా గుడి ఫ్లైఓవరు ఒక్కసారి మీరు ఈ ఫోటోలు చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారు మహాధర్నా జూలై 25, 2012లో చేశారు. నేనే ఆ ఉద్యమ నాయకుడిని. అది ఎవరు చిన్న పిల్లోని అడిగినా చెబుతారు. ఆ ఉద్యమంలో చంద్రబాబు గారు ఏం చెప్పారంటే, మీరు వేస్తారా లేదా నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నన్ను వేయమంటారా అన్నారు. మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే వరకు కూడా ఆ నిరసన కార్యక్రమం కొనసాగిస్తూనే ఉన్నాం. ఈనాటి ముఖ్యమంత్రి తెలంగాణకి రేవంత్ రెడ్డి, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాటి కార్యక్రమానికి వచ్చాడు. 2 సంవత్సరాలు కంటి మీద కునుకు లేకుండా మేము నిరసన దీక్షలు చేస్తే, ఆ రోజు తెలంగాణ ఉద్యమం చేసేవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని మీరు అక్కడ ఫ్లైఓవర్ అయిపోయిపోతున్నారు, ఉద్యమాలు ఏంటి అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఫ్లైఓవర్ ఉద్యమంలో ఒకటే మాట చెప్పాడు, మీరు వేస్తారా వచ్చాక నన్ను అయిపోయి అంటారా. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ దగ్గర విజువల్స్ ఉంటాయి, ఒక్కసారి చూడండి, ఆ ఒక్కసారి చూడండి. కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ గురించి ప్రత్యేకంగా ఆయన ఢిల్లీ వెళ్ళి 2 సార్లు 3 సార్లు మాట్లాడి, ఆ రోజు ఉన్నటువంటి గడ్కరీ గారితో, ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రితో మాట్లాడి, అసలు ఆయన ముఖ్యమంత్రి అవగానే విజయవాడలో వేరే శంకుస్థాపన లేకుండా ఈ శంకుస్థాపన చేశారు. ఇది వాళ్ళ నేనేసానంటే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. కనకదుర్గమ్మ ఫ్లైఓవరు ఉద్యమ సారథి నేను.
తెలంగాణ ఉద్యమ సారథి ఎలాగ కేసీఆర్, తెలంగాణ ఈ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ఉద్యమ సారథి నేను. కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇందులో రెండో వాళ్ళ పాత్రే లేదు. ఉందనుకుంటే అది హాస్యాస్పదం అవుతుంది తప్ప వేరే ఇదే కాదు చెప్తున్నా. దాని కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కావాలని దీక్షలు పూనింది 2 సంవత్సరాలు నేను, అది తీసుకొచ్చింది చంద్రబాబు గారు. కాబట్టి మీడియా మిత్రులకి ఇది చెప్పాలి, ఎందుకంటే కొంతమంది నేనే తీసుకొచ్చాను నేనే తీసుకొచ్చానంటే నేను అందుకనే వాళ్ళని నేనేం వ్యక్తిగతంగా విమర్శించట్లేదు. దీని మీద పేటెంట్ రైట్స్ నిరసన దీక్ష చేసినందుకు నాకుంటాయి, తెచ్చినందుకు చంద్రబాబు గారికి ఉంటాయి, ఇంకెవరికి ఉండవు. అది ఎవరు చెప్పినా సరే అభూత కల్పన తప్ప నిజమైనటువంటి వాస్తవం కాదని తెలియజేస్తాను. అది మా దృష్టికి మాకు తెలియదండి. నేను కేశినేని నాని గారి గురించి ఏం మాట్లాడను, ఎందుకంటే వ్యక్తిగతంగా మాట్లాడను, అతని గురించి నేనేం మాట్లాడను. అయితే ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే కొంతమంది ఏదో బోర్డులు పెట్టుకున్నారంట, ఆ బోర్డులకి సాక్ష్యం కావాలి. మేము ఉద్యమం చేసామన్న సంగతి మేము చెప్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక మంది నాయకులు వచ్చారు. మాజీ ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇద్దరు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈనాటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇదిగో ఇద్దరు ఒకరోజు లేరు. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఈయన వచ్చిన సంవత్సరం తర్వాత ఈయన వచ్చాడు. ఇది గట్టిగా కేంద్రానికి మా గోడు వినిపించాలని, అది ఇంకొకరు ఇంకొకరు నేను చేశాను నేను చేశానంటే మాత్రం అది వాస్తవం కాదని మీకు తెలియజేస్తాను. అది
సార్, ఇదే కేశినేని నాని బిల్డింగ్ పైన మీరు చెప్పిన ఏదైతే ఫ్లైఓవర్ ఉందో మీరు ఫస్ట్ పోరాడింది ఆయన. సో ఆయన సింబల్గా నేను తెచ్చాను. ఎగ్జాంపుల్గా ఆయన చేసిన పనులు అవి కూడా పెట్టారు.
అదే తమ్ముడు, అందుకనే నేను ఇప్పుడు ఇది పెట్టాను. మీరు బోర్డులు పెట్టుకోక్కర్లే, ఎందుకంటే ఆ రోజు 2 సంవత్సరాలు ప్రతి ప్రెస్లో విజువల్స్ కొడితే తెలుస్తుంది కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ఉద్యమం. ఇంకో సంగతి చెప్తున్నా మీకు. ఆ రోజు వెంకయ్యనాయుడు గారిని రిక్వెస్ట్ చేశాను నేను, ఏమనంటే సార్ మేము 2 సంవత్సరాలు ఉద్యమం చేసాం, దీని గురించి ఆ రోజు యూపీఏ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆ కేంద్ర మంత్రికి చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు. ఆ లేఖ కూడా చూపిస్తాను మీకు. లేఖ రాశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఒక ఫ్లైఓవర్ గురించి ఢిల్లీ వెళ్ళి ఈ ఫ్లైఓవర్ శాంక్షన్ చేసి ఆక మేఘాల మీద ఇక్కడ శంకుస్థాపన పెట్టారు. కాబట్టి దీనికి చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టండి అని నేను ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది వెంకయ్యనాయుడు గారిని. కావాలంటే మీరు వెంకయ్యనాయుడు గారిని అడగండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే వద్దు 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 కరెక్ట్ కాదు, అయినా సరే వీటికి బ్రతుకున్న వాళ్ళ పేర్లు పెట్టరు, అయినా సరే కరెక్ట్ కాదు, ఇది అమ్మవారి పాదాల చెంత ఉంది కాబట్టి ఇది కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అని నామకరణం చేద్దామని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చేశారు.
ఇవన్నీ సాక్ష్యాలు. ఇవన్నీ సాక్ష్యాలంటే ఏదో చాటుగానో నాలుగు గోడల మధ్య రహస్యంగా జరిగినటువంటి మీటింగ్లు కాదు ఇది. ఇది మీడియాలో ప్రతిదీ సాక్ష్యం ఉంది.
అవి ఇంజక్షన్లు ఒక గుడివాడికైనా ఇంకెవరికైనా?
బాబు పంపిస్తాను బాబు, ఇంకో నలుగురు ఐదుగురు పంపించాలి, డబ్బులు టైట్గా ఉన్నాయి. అందుకే ముందు ఒక నవ్వుతున్నారంటే డబ్బులు టైట్గా ఉన్నాయి. ప్రభుత్వం దగ్గరే డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటల్లో పంపిపోతాను, నా దగ్గర ఎక్కడ వస్తాయి ఎవరికి? నా మీద ఆరోపణలు అంటే రకరకాలు చేసుకుంటారు, చేసుకొని పెట్టుకొని పర్వాలేదు, కానీ డబ్బులు టైట్గా ఉన్నాయి. అయితే ఇంకో నలుగురు ఐదుగురికి పంపించాలి. ఒక నెల రోజుల్లో వీలు చూసుకొని ఒక్కొక్కరు పంపుతారు.
తగ్గిందో లేదో
తగ్గిద్ది, ఎందుకు తగ్గదు? నలుగురు ఐదుగురికి ఇంకా పంపించాలి. పంపించి నిదానంగా నలుగురు ఐదుగురు కూడా
దాంట్లో బొట్టు పెట్టినా ఉన్నాయా దాంట్లో? ఉన్నాయండి.
అంటే దానికి వేరే వాళ్ళు ఉంటారండి. మేము ఏది చేసినా నిక్కచ్చిగా కరెక్ట్గా ఇగోండి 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 సిరంజి కూడా ఇచ్చారు బాబు, సిరంజి కూడా ఇచ్చారు చూడండి. ఎందుకంటే మళ్ళీ ఇదిగోండి
కొరియర్ చేస్తారండి?
కొరియర్ కొడాలి నాని పిచ్చికుక్క గుడివాడ ఎమ్మెల్యే అని పంపారు. ఎందుకంటే మళ్ళీ కొడాలి నాని అంటే తెలియదు, అది బ్రాకెట్లో పిచ్చికుక్క. నా పేరు బుద్ధ వెంకటేశ్వరరావు. తెలుసు ఎవరికైనా వెంకటేశ్వరరావు అంటే? వెంకన్న అంటేనే కదా తెలుస్తుంది. అలాగే అదే ఆయన పేరు వెంకటేశ్వరరావు, కొడాలి వెంకటేశ్వరరావు అంటే తెలియదు. కొడాలి నాని అన్న ఇప్పుడు మర్చిపోయారు అందరూ. పిచ్చికుక్క అంటే అందరూ తెలుసు, అందుకని బ్రాకెట్లో పిచ్చికుక్క అని పంపారు.
సార్, ఇప్పుడు బలహీన వర్గాలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్తున్నారు వైసీపీలో మార్పుని మీరు ఎట్లా చూస్తారు?
బలహీన వర్గాలంటే జగన్మోహన్ రెడ్డికి, జగన్ రెడ్డికి పూచిక పుల్లలా చూస్తున్నాడు. అతను సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులుగా పెద్ద పేట వేస్తున్నాడు. ఉదాహరణకి ఇక్కడ పార్థసారథి గారే అన్నాడు, వాళ్ళ నాన్న కేపీ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి కంటే ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆయనేమో ఈయనకి మంత్రి పదవి ఇవ్వడు, అదే జిల్లాలో కొడాలి నానికి మంత్రి పదవి ఇస్తాడు.
చాలా జెంటిల్మెన్. అంటే సరే, ఒక చిన్న చిన్న విమర్శలు మా మీద, మా పార్టీ మీద విమర్శించవచ్చు, కానీ వ్యక్తిగతంగా చంద్రబాబు గారిని ఏ రోజు ఆయన దూషించరు. ఇవాళ అక్కడ ఉషశ్రీని కానీ, శంకర్ నాయక్ని కానీ, కాపు రామచంద్రారెడ్డి కానీ, కాపు రామచంద్రారెడ్డి అంటే రెడ్డి కాదు, అదే రెడ్డి అయితే పాపం అతనికి ఇచ్చేవాడు టికెట్. కాపు రామచంద్రారెడ్డి కానీ, అలాగే ఇక్కడ పార్థసారథి గారు కానీ, వీళ్ళందరినీ కూడా బలహీన వర్గాల వారినే టార్గెట్ చేసి కొడుతున్నాడు. ఏ మీ వాళ్ళు ఎందుకు కొట్టట్లా? మీ వాళ్ళు నువ్వు ఎందుకు కొట్టట్లా? బలహీన వర్గాల వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి. దానికి కూడా పాయింట్ ఉంది. అరే ఈ బలహీన వర్గాలు ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి కొమ్ము కాస్తారు అని బలహీన వర్గాల మీద ఒక ఉక్కు పాదం మోపాడు. ప్రజల్లో కలరింగ్ ఏంటంటే బీసీల బస్సు యాత్ర. ఆ బీసీల బస్సు యాత్రలో ఎవడుంటాడు? సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి. బీసీల బస్సు యాత్ర. మన విజయవాడలో నేను బీసీ మీటింగ్ పెట్టాచా, ఏ ఒక్కరన్నా ఓసీ ఉన్నారో చూడండి. అందులో బీసీల మీటింగులో వీళ్ళ పెత్తనం ఏంటంటే ఎదురు సీట్లు వీళ్ళకి, ఆ బస్సులో ఎదురు సీట్లు వీళ్ళకి, వెనక సీట్లు ఏమో బీసీలకి, పార్టీల్లో ఎదురు సీట్లు ఏమో వీళ్ళకి, వెనక సీట్లు బీసీలకి. అది జగన్మోహన్ రెడ్డి తంతు. జగన్మోహన్ రెడ్డి బీసీ వ్యతిరేకి. జగన్మోహన్, నేను 4.5 ఏళ్ళు బట్టి పోరాడుతున్నా జగన్మోహన్ రెడ్డి మీద. 4.5 ఏళ్ళు వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నాను నేను. మా ఇంటికాంచి వాకింగ్ వెళ్ళిపోవచ్చు జగన్మోహన్ రెడ్డి ఇంటికాడికి. నేను ధైర్యంగా మాట్లాడగలుగుతున్నానంటే BC, I am BC. Chandrababu Naidu గారికి బీసీలు ఎలా కమిట్మెంట్గా ఉంటారో అది అర్థమైందా? ఇది బజార్ నుంచి పిచ్చి కుక్కలు తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి చంద్రబాబు గారి మీద అరిపించడం కాదు. 4.5 ఏళ్ళు నీకు చంద్రబాబు గారి సౌండ్ ఏంటి వినపడేలాగా నీ ఇంటి పక్క నుంచి మాట్లాడాను. అది బీసీ అంటే. అందుకే బీసీలు అంటే జగన్మోహన్ రెడ్డికి పడదు, బీసీలు చంద్రబాబు గారి వెనకాతలు ఉంటారని ఆయన బీసీలను టార్గెట్ చేస్తాడు. ఓకే తమ్ముడు బాబు, ఇంజక్షన్ లేదో అతను పంపిస్తున్నానని మీరు మళ్ళీ ఆలోచనలకు రికమెండ్ చేయకండి అమ్మా. ఇంకో నలుగురు ఐదుగురు పంపించాలి.
డబ్బులు లేవంటున్నారు కదా.
అదే ఇప్పుడు లేవు, చూసుకొని పంపిస్తా నలుగురు ఐదుగురు.
ఊరంతా తిరుగుతానంటున్నాడు కుక్కలాగా. ఈ కుక్క మళ్ళీ ఎవరిని కరిస్తే ఏమైద్దో అని ముందే వీడికి 5 ఇంజక్షన్లు పార్సెల్ ద్వారా గుడివాడ పంపిస్తున్నారు. ఈ 5 ఇంజక్షన్లు కూడా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లను సంప్రదించి ఒకసారి చేస్తే చచ్చిపోతాడు. మరి అది కూడా చేస్తున్నా బాబు, మళ్ళీ నా మీదకి వస్తుంది మీరు బాబు, మీరే సాక్షి. ఒకసారి 5 చేసి తీసారనుకో చచ్చిపోతాడు. కాబట్టి డాక్టర్లను సంప్రదించి దీన్ని 2 రోజులకో 3 రోజులకో లేదా ఏదో ఉంటుంది టైం ఉంటుంది. ఆ టైం ప్రకారం ఇంజక్షన్ చేపిస్తే ముందు వాడికి పిచ్చి తగ్గింది. వాడు పిచ్చి తగ్గడం గురించి కాదు నేను పంపించేది ఇంజక్షన్లు. ఆ పిచ్చి కుక్క కరిస్తే జనాలకు పిచ్చి ఎక్కిద్దని జనాల సేఫ్టీ కోసం పంపిస్తున్నా. ఇది కొరియర్లో గుడివాడ పిచ్చి కుక్క నానికి ఇది పంపిస్తున్నా. ఏంట్రా మాట్లాడతావు నువ్వు? చంద్రబాబు నాయుడు గారు 420. అరే జగన్మోహన్ రెడ్డి గారు 420, నువ్వు 840, 420 840. 11 కేసులు 420 కేసులు ఎవరి మీద ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి మీద కదా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మీద 420 కేసులు ఉండబట్టే కదా లోపడేశారు. ఒక్కడు కూడా నిరసన చేయలేదు కదా. చంద్రబాబు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి మీరు ఏ కేసులు పెట్టుకుంటే ఏమో ఊడిద్దిరా? ఏం ఊడిద్ది? చంద్రబాబు గారి మీద అన్యాయంగా పెట్టారని దేశ దేశాల్లో నిరసన దీక్షలు చేశారు. మీరు దొంగ కేసు పెట్టింది అది నిజమైన కేసు కాదు. జగన్మోహన్ రెడ్డి 420 అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. 840గా. రే నువ్వు 840 గాడివి, 420 పక్కన 420 నాయకత్వంలో పనిచేస్తూ నువ్వు చంద్రబాబు నాయుడు గారు 420 చంద్రబాబు నాయుడు గారి టికెట్లు అమ్ముకోవడం, చంద్రబాబు నాయుడు గారి టికెట్లు అమ్ముకోవడం అంటే నువ్వెంత ఇచ్చావురా? నీకు 2004లో టికెట్ ఇచ్చాడు. అప్పుడు నీ బతుకేంటో అందరూ తెలుసు. నీ బతుకు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. నువ్వేం ఇచ్చావా? లేకపోతే నువ్వు తీసుకెళ్ళావు కదా లోపలికి 420 దగ్గరికి, వాడేమి ఇచ్చాడా చెప్పు. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావు మాట వస్తే, చంద్రబాబు గారి కుటుంబం గురించి మాట్లాడతావు, పెద్ద ఎన్టీఆర్ క్లాస్మేట్ లాగా మాట్లాడతావు. మహానుభావుడు ఆయన పేరిట అర్హత ఉందిరా నీకు? మాట వస్తే ఆ కుటుంబం గురించి మాట్లాడటం, ఆ కుటుంబం గురించి నిందలేయడం ఎవడరా నువ్వు? బోసడికి నా కొడక రెండు కాళ్ళు ఎరగ కొడతావు ఏంటనుకుంటున్నా? పిచ్చ పిచ్చ ఆశాలు వేస్తున్నావు కదా.
ఎవడరా నువ్వు? నా కొడకలారా కోడిని కోసారా మీరు ఈ జిల్లాలో? కోడిని కోయలేదు, నా కొడుకు పెద్ద రౌడీల్లో బిల్డప్లు. కోడిని ఎప్పుడైనా కోసారా మీరు? కోడిని కోసి ఉంటారు కానీ ఈ అమ్మ పెద్ద బిల్డప్లకు మాత్రం తక్కువ లేదు. రెండు కాళ్ళు ఎరగదెంగి నా కొడుకు పొయ్యిలో పెడతా ఏంటనుకున్నా చంద్రబాబు గారి పేరు చెప్తున్నా. పిచ్చి పిచ్చి ఆశాలు. అరే ఓవర్ అయిపోయింది. మాట వస్తే చంద్రబాబు గారిని తిట్టడం, మీడియా ముందు ఇలాగంట. ఏమంటే మీడియా ముందు అంత చక్కగా ఉండాలి. మీడియా మిత్రులు, మీడియా ప్రజలు చూపిస్తుంది కదా, మీరు చూడండి ఇలాగ చెయ్యి పైకెత్తి ఇలాగంట. ఏంటండి అది? పిచ్చి పిచ్చి ఆశాలేకండి చెప్తున్నాను. ఈ రోజులు దగ్గర పడ్డాయి. మీరు ప్యాక్ చేసుకుంటున్నారు, మీ దగ్గర ఉన్న స్థలాలు అమ్ముకుంటున్నారు, మొత్తం విదేశాలకు వెళ్ళడానికి పారిపోతున్నారు. ప్రజలకు కూడా చెప్తూ వీళ్ళ దగ్గర ఏ స్థలం కొనకండి. వీళ్ళన్నీ కూడా దొంగ డాక్యుమెంట్లు సృష్టించిన స్థలాలు, ఒక్క స్థలం కూడా కొనకండి. వీళ్ళు పారిపోతారు. మేము అనుకున్నాం మొన్నటి వరకు వీళ్ళు ఈ రాష్ట్రం వదిలి వేరే దేశం వెళ్ళిపోతారు, వీళ్ళని ఎలా పట్టుకోవడం ఇక్కడి నుంచి మనం వెళ్ళి అనుకున్నాం. ఇప్పుడు ఇది కూడా పోయింది మాకు మైండ్లో. ఎందుకు పోయిందంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తే 100 దేశాల్లో నిరసన దీక్షలు చేశారు కాబట్టి వీడు ఎక్కడికి వెళ్ళినా వదలరు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా వదలరు. ఏంట్రా నువ్వు మాట్లాడేది? మాట వస్తే చంద్రబాబు గారు నాడు వీడు ఏంట్రా కుక్క, విశ్వాసం లేని కుక్క. నీకు 2 సార్లు టికెట్ ఇచ్చాడే మహానుభావుడు, ఆయన్ని పట్టుకొనరా, ఆయన్ని పట్టుకొనరా మాటలు. సిక్ గుడివాడ పిచ్చి కుక్క అంటే రాష్ట్రం మొత్తం తెలియదు ఎవరికైనా. కొడాలి నాని వాడు మొన్న పిచ్చి ముదిరి చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు. చంద్రబాబు గారు టికెట్లు అమ్ముకుంటున్నాడని, చంద్రబాబు గారు ఉన్న వాళ్ళు తీసేస్తున్నారని, మరేంటో ఈ కలయికేంటో మాకైతే అర్థం కావట్లే. అవన్నీ విషయాలు తర్వాత చెప్తాం. ఈ పిచ్చి కుక్క కొడాలి నాని గారికి పిచ్చెక్కింది, వీడికి అర్జెంటుగా ర్యాబ్ ఇంజక్షన్స్ చేపియండి అని ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి ఎన్నోసార్లు మీడియా మిత్రుల ద్వారా, మీడియా ద్వారా విన్నవించుకున్నాను. వాడికి ఇంతవరకు ఈ జగన్మోహన్ రెడ్డి ఇంజక్షన్లు పంపించారు. ఏంటి ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేసిన ఇంజక్షన్లు పంపించట్లేదు ఒక మాజీ ఎమ్మెల్సీగా అని నేను ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నాయేమో అని ఫోన్ చేస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లో అసలు జ్వరానికి కూడా టాబ్లెట్ అక్కడికి ఈ ఇంజక్షన్లు ఉంటాయి. అందుకని ఈ పిచ్చి కుక్క కాడికి రేపు జనవరి 18న ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో పెద్ద ఎత్తున బహిరంగ సభ పెడుతున్నారు. వీడంటాడు ఎన్టీఆర్ వర్ధంతికి నేను ముందే టౌన్ అంతా వర్ధంతం చేస్తాను, టౌన్ అంతా తిరుగుతాడు అన్నాడు. అనగానే ఏమేమంటే వీడు కరుస్తాడు, వెళ్ళిన చోటల్లో కరుస్తాడు, వాళ్ళకైనా ఇబ్బంది అని నా సొంత డబ్బులతో ఇది 5 ఇంజక్షన్లు పిచ్చి కుక్కకే 5 ఇంజక్షన్లు చేపిస్తే పిచ్చి కుదిరిద్ది. పిచ్చి కుక్క కరిసిన వాళ్ళకి కూడా ఇంజక్షన్లు చేపియాలి. కాబట్టి పిచ్చి కుక్కకి ఈ ప్రభుత్వం వాడికి ఇంజక్షన్లు చేపించలేదు, ఇంజక్షన్లు పంపించలేదు. వాడి పిచ్చి మరి ఓవర్ అయిపోయింది. రేపు.